హలో అందరికీ. chamagadda pulusu చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే మా పులుసులు ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా మట్టి పాత్రలు ఉంటే మట్టి గిన్నెలో వండుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు పులుసు చేసినా సరే మట్టి గిన్నెలు తీసుకున్నా నేను వాటిలోనే వండుతాను. చాలా ఈజీ అండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక మూడు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత తక్కువగా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ చామగడ్డలు ఒక రెండు విజిల్స్ పెట్టి ఉడకబెట్టుకున్నాను, పీల్ చేసి పెట్టుకున్నాను. అలాగే సరిపడినంత చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి అది చక్కగా గుజ్జు తీసేసుకోవాలన్నమాట వాటర్. ఇప్పుడు ఈ పులుసుని మనం వేగుతున్న వీటిలో వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత చామగడ్డలు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడకనివ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వండిన తర్వాత మట్టి గిన్నెలో ఎక్కువసేపు ఉంచకుండా తొందరగా తీసేసుకుంటే మట్టి వాసన అనేది ఉండదన్నమాట. అలాగే వేడిగా ఉన్నప్పుడు మట్టి గిన్నెని కడగకూడదండి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి ఉడకబె అదే స్టవ్ పైన పెట్టి వేడి చేసిన తర్వాత అప్పుడు ఆ నీళ్ళు పారబోసి కొంచెం పసుపు లేకపోతే బియ్యం పిండితో మట్టి గిన్నెని వాష్ చేసుకుంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. మనకి పులుసు అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మట్టి గిన్నెలో వండుకుంటే హెల్త్కి మంచిది అంటారు కదా, సో ట్రై చేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.